కీర్తి శ్రీ న్యూస్కి స్వాగతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం విధి నిర్వహణలో ఉన్న విలేకరులపై సిబ్బంది దాడిని ఖండించిన ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ అండ్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కమిటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కు పలు డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని సమర్పించిన జిల్లా కమిటీ సభ్యులు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే విలేకరులపై దాడులు అరికట్టాలని వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ జిల్లా కలిసిన వారిలో ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ అండ్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ జిల్లా కమిటీ అధ్యక్షులు సఖీలే రత్న జ్యోతి కార్యదర్శి వి సూర్జం సభ్యులు జంగా రవి కామిడి శ్రీనివాసరావు యాళ్ళ సూర్య తదితరులు పాల్గొన్నారు జిల్లా అధ్యక్షుల్ని మొన్న జరిగిన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సంఘటన ఒక విలేకరి వెళ్ళి అక్కడ జరుగుతుంది ఎంఈ సూర్జం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్ జర్నలిస్ట్స్ అండ్ వానర్స్ అసోసియేషన్ కమిటీలో మేము సెక్రటరీగా ఉన్నాం మరి ఇటీవల విజయవాడ నడుబడిలో ప్రభుత్వం కొత్తగా నిర్మించినటువంటి జనరల్ హాస్పిటల్లో మరి కవరేజ్కి వెళ్ళినటువంటి పీతల అప్పాజీ అనే మరి రాష్ట్ర నాయకులు జర్నలిస్ట్ యూనియన్కి మరి ఆయన పైన అమానుషంగా దాడి చేయడం సెల్ ఫోన్లు లాక్కోవడం జరిగింది మరి ఇది చాలా హేయమైన సరిగా మేము భావిస్తూ ఈ ఘటనని ఖండిస్తున్నాం అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా మరి ఈ దాడిని ఖండిస్తూ ఆయా సంఘాలు జర్నలిస్ట్ యూనియన్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అలాగే ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇక్కడ మా కోనసీమ జిల్లా కమిటీ తరఫున మరి అధ్యక్షులు వారు మా తరఫున మా అందరూ కూడా రిపడేషన్ ఇవ్వడం జరిగింది మరియు ఇలాగే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి మరి విలేకరుల పైన మరి దాడులు జరగడం చాలా అమానుషం మరి దాడుల్ని ప్రభుత్వం మరి ఖండించి వీళ్ళకి రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాం